Welcome to Telugu Praja Talks YouTube channel. ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కన్నికంటి ప్రభాకర్ రావు గారు మన ముందున్నారు. వారితోటి యువత రాజకీయాల్లోకి ఎందుకు రావాలనే దాని మీద మనం చర్చిద్దాం. ప్రభాకర్ రావు గారు నమస్కారం.
నమస్కారం.
ఈరోజు యువత రాజకీయాల్లోకి ఎందుకు రావాలి?
యువత రాజకీయాల్లో ప్రవేశించకపోతే దేశం చాలా నష్టపోతుందండి. దేశంలో అభివృద్ధి కావాలన్నా, అవినీతి తగ్గాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఉపాధి అవకాశాలు మెరుగు కావాలన్నా, మన వలస మన మన బ్రెయిన్ డ్రైన్ ముఖ్యంగా అది తగ్గాలన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ యువత మన దేశంలోనే ఉండి మన దేశాన్ని అభివృద్ధికి తోడ్పడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నదానికి తోడు యువత కనుక కొత్త నీరు వచ్చి చేరితే రకరకాలైన సంస్కరణలు తీసుకురావటానికి, కొత్త ఆలోచనలు, కొత్త వేదికలు, కొత్త పనులు చేయటానికి టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలను సాధించాలంటే అది యువత వల్లే సాధ్యం. కాబట్టి వాళ్ళని తప్పనిసరిగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు మేధావులు, ఎన్జిఓలు అందరూ కలిసి వాళ్ళని ప్రోత్సహించి రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉందండి.
సార్ చెప్పండి, ఈరోజు యువత తెలంగాణలో ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటి?
తెలంగాణలో యువత ప్రత్యేకంగా ఉపాధి కల్పన, నైపుణ్యలేమి, తర్వాత అనేక ప్రోత్సాహం లేకపోవటం, వ్యవసాయం కూడా వెనుకబడి ఉండటం, ఇరిగేషన్ సౌకర్యాలు కూడా కొంత భాగానికి మాత్రమే ఉండటం వల్ల, అన్ని వనరులు ఉండి కూడా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితులు ఉండటం వల్ల నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతుంది. అవకాశాలు ఉన్న వాళ్ళు దేశ విదేశాలకు లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. అలా వెళ్లకుండా ఇక్కడే నైపుణ్యాభివృద్ధి కల్పించి వాళ్ళకి మంచి నాణ్యమైన విద్యను కనుక అందించగలిగితే టెక్నాలజీని వాడుకొని మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకోవటానికి ముందుకు రావటానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. ఆ మేరకు ప్రభుత్వం ప్రోత్సాహాలు కల్పిస్తే చాలా బాగుంటుందండి.
సార్ చెప్పండి, రాజకీయాల్లోకి రావడానికి యువత ఎందుకు భయపడుతున్నారు?
సార్, ఇవాళ చాలా అవసరమైంది. అయినప్పటికీ కూడా దానికి ఎందుకు యువత ప్రాధాన్యం ఇవ్వట్లేదంటే, రాజకీయాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. వాటిని ఎదుర్కోవటానికి మనం సరిపోమేమో, ఆర్థిక భారం ఉంటుంది, అంత డబ్బు మనం ఖర్చు పెట్టలేము, తర్వాత వాళ్ళకి వెనక సపోర్ట్ లేకపోవటం, కుటుంబ సభ్యులు కూడా ప్రోత్సహించకపోవటం, ఇన్ని కారణాల వల్ల మనకెందుకులే అనుకుని వాళ్ళు కొంచెం వెనకడుగేస్తున్నారు. కానీ వాళ్ళు మంచి జీవితాన్ని గడపాలన్నా, మంచి అభివృద్ధి రావాలన్నా, పరిశ్రమలు నిర్వహించాలన్నా, కొత్త పరిశ్రమలు రావాలన్నా, కొత్త నీరు చేరకుండా, కొత్త తరం రాకుండా కొంగ్రొత్త అభివృద్ధిని మనం సాధించలేం. కాబట్టి ఆ యువత ఎప్పుడైతే ధైర్యంగా ముందుకు వస్తుందో, అవినీతిని ఎదుర్కొని ఒక వాళ్ళకి మనం సపోర్ట్, సమాజం కూడా వాళ్ళకి ఎప్పుడైతే సపోర్ట్ ఇవ్వగలుగుతుందో, సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి ఒక సర్వతోముఖ వికాసవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం యువతను ప్రోత్సహించాల్సి ఉంది. యువత కూడా ముందుకు రావాల్సి ఉంది. వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా సమాజం కల్పించడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయట చేయాల్సి ఉంది. ఇది ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ముందుకు వస్తారు. లేదంటే ఏమవుతుందంటే రకరకాల వ్యక్తులు, కాంట్రాక్టర్లు, ఫైనాన్సర్లు వాళ్ళు ఏర్పా వాళ్ళు ఆక్రమించేసి వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. ఆ ఉక్కు చట్టంలో ఇరుక్కుపోయి అభివృద్ధి కాని రాకుండా అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
చెప్పండి, యువత రాజకీయాల్లోకి రావాలంటే ఏ మార్పులు అవసరం?
యువత రాజకీయాల్లోకి రావాలంటే వాళ్ళకి ప్రోత్సాహం ఉండాలండి. అన్ని పార్టీలు వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. కనీసం అందరికీ కాకపోయినా కొంత శాతం, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొత్త నీరు అంటే కొత్త యువతకి అవకాశం, అందులో సగం మంది స్త్రీలు కూడా ఉంటే బాగుంటుంది. అయితే ఈ ధోరణిలో మనం ఏం చేయాలంటే రాజకీయ తరగతులు కూడా వాళ్ళకి పెట్టి వాళ్ళకి శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి కాలేజీ నుంచి రాజకీయాల్లోకి వస్తే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, దేశంలో అవసరాలు ఏంటి, ఇవన్నీ వాళ్ళకి కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని నేర్పించాల్సిన బాధ్యత కూడా రాజకీయ పార్టీలది, మేధావులది, సంఘ సంస్కర్తలది, ఎన్జిఓలది.
అవునండి
కాబట్టి వాళ్ళందరూ సంఘటితమై కొత్త వాళ్ళని రాజకీయాల్లో ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతామండి. వాళ్ళు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తారు.
అవునండి. సార్ చెప్పండి, రాజకీయాల్లో సోషల్ మీడియా పాత్ర ఏంటి?
రాజకీయాల్లో సోషల్ మీడియా పాత్ర చాలా ప్రభావవంతమైందండి, అవసరమైంది కూడా. ఇవాళ ప్రముఖ పాత్ర పోషిస్తోంది, కానీ దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, వాటిని సవరించవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే చాలా పవర్ఫుల్ అది, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్తుంది, ఎటువంటి ఖర్చు లేకుండా దాన్ని వాడుకోవచ్చు. కానీ దానికి కొన్ని పరిధులు ఉన్నాయి, అది దాటుతున్నారు. అది దాటకుండా దాన్ని ఎంతవరకు వాడుకోవాలి, ఎలా మనం దాన్ని రాజకీయాల్లో పైకి రావటానికి, నేర్చుకోవటానికి ఎంతవరకు ఉపయోగించుకోవాలో, ప్రజలకు ఏం చెప్పాలో అంతవరకే వాడాలి తప్ప ఇప్పుడు అనవసరమైన విషయాల మీద ఎక్కువ చర్చలు జరగటం, అనవసరంగా రప్చర్ చేయటం, దాన్ని లైకుల కోసం దాటి కోసం అది ఎక్కువ ఇది చేస్తున్నారు కాబట్టి వాటిని తగ్గించుకుని దాన్ని ఒక సంస్కారవంతమైనటువంటి పద్ధతిలో వాడుకున్నప్పుడు మీకు తప్పకుండా ఒక ప్రముఖ పాత్ర పోషించి ప్రజలందరినీ ప్రభావితం చేసి ఒక సర్వతోముఖ అభివృద్ధిని సాధించడానికి సోషల్ మీడియా ఎనలేని పాత్ర పోషిస్తుంది, అందరికీ ఉపయోగపడుతుంది.
సార్ చెప్పండి సార్, రాజకీయాల్లోకి రావాలంటే యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
రాజకీయాల్లో యువత తప్పనిసరిగా పాల్గొనాలండి. యువత ఎందుకంటే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు, ఎక్కువగా పని చేయగలుగుతారు, బాగా ఆలోచించగలుగుతారు, ప్రజలతో కూడా ఎక్కువ సంబంధాలు కలిగి ఉంటారు, పైగా ఇగో లేకుండా అందరితో సమాజంలో చొచ్చుకుపోగలుగుతారు. అయితే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు నివసించే ప్రదేశంలో అది సిటీయా పల్లెటూరా లేకపోతే పట్టణమా అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళు ఉన్న ఏరియాలో ఉన్న సమస్యలేంటి, లోకల్ సమస్యలేంటి, ఇంకా పై సామాజిక సమస్యలేంటి, ప్రభుత్వాలు చేయాల్సిందేంటి, ప్రజలు చేయాల్సిందేంటి అనే దాని మీద ఒక అవగాహన ఏర్పరచుకోవాలి. ఈ సమస్యను గుర్తించడంతో పాటు దాన్ని ఎవరికి ప్రజెంట్ చేయాలి, ఎలా పరిష్కారం వైపు పయనించాలి, దానికి ప్రజల్ని ఎలా కూడగట్టాలి, ఇవన్నీ జరిగినప్పుడు మాత్రమే అవుతాయి. కాబట్టి దాన్ని ట్రయల్ రన్గా మీరు ఉన్న ప్రదేశంలో కొన్ని సమస్యలను ఎన్నుకొని వాటి మీద పోరాటం చేసి అవి పరిష్కారం దిశగా మీరు తీసుకెళ్ళగలిగినప్పుడు ఆటోమేటిక్గా మీకు నాయక నాయకత్వ లక్షణాలని పబ్లిక్ గుర్తిస్తారు, గౌరవిస్తారు, మిమ్మల్ని వాళ్ళు ప్రోత్సహిస్తారు. అది ఎప్పుడైతే మీరు ఆ రూట్లో నడుస్తారో ఆటోమేటిక్గా వస్తారు. కాబట్టి ముందు మీరు అది చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
సార్ చెప్పండి, యువత రాజకీయాల్లోకి వస్తే సమాజానికి ఏమి లాభం?
చాలా మంచి ప్రశ్న అండి ఇది, అవసరమైంది కూడా. ఇవాళ యువత రాజకీయాల్లోకి వస్తే సమాజానికి చాలా మేలు జరుగుతుందనడంలో ఎటువంటి అనుమానం లేదండి. టెక్నాలజీ వినియోగంలోకి వస్తుంది, నిర్వహణ ఖర్చు తగ్గుతుంది, అవినీతిమై పోరాటం చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు, అవినీతికి వాళ్ళు పాల్పడకుండా కొత్తగా వస్తారు కాబట్టి వాళ్ళు ఏదో ఒక ఆశయంతో వస్తారు కాబట్టి ఆశయం కోసం పోరాటం చేస్తారు కాబట్టి పక్కన ఉన్నవాడు కూడా దరుస్తాడు, వీళ్ళకి ప్రోత్సాహం ఇస్తారు. అప్పుడు అవినీతి తగ్గిపోయేటప్పటికి అభివృద్ధి పెరుగుతుంది ఆటోమేటిక్గా, ఒక నిధులు కూడా సద్వినియోగం అవుతాయి, సమస్యల పరిష్కారం జరుగుతుంది, అభివృద్ధి త్వరగా వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ యువత రావటం వల్ల అంత మంచే తప్ప చెడు లేదు. మినిమం అది ఫిఫ్టీ పర్సెంట్ యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఉదాహరణ, రేపు మనకి ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ కావచ్చు, లేకపోతే నగరాల్లో కావచ్చు, కార్పొరేషన్స్లో ఈ ఎలక్షన్స్లో ఏం చేయాలంటే మనం మన వంతుగా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనుగా ఒక పది మందిని ప్రోత్సహించుదామని ప్లాన్ చేస్తున్నాను. చాలా విచిత్రంగా ఏమైందంటే నేను పది మందికే పరిమితం అవుదాం అనుకుంటే ఇప్పుడు ఇరవై మంది వరకు మనతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం, వాళ్ళందరినీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సహిస్తున్నాం. అది ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళని తీర్చిదిద్ది సమాజంలోకి అవసరమైన విధంగా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని విన్ అయ్యేదాకా మేము వాళ్ళని వాళ్ళని వెన్నంటి ఉండి వాళ్ళని రాజకీయాల్లో చొప్పించడానికి మేము తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాం. నా వంతుగా నేను చేస్తున్నా. మిగతా వాళ్ళని కూడా మాకు సహకరించవలసిందిగాను, మా చుట్టుపక్కల వాళ్ళని మీ ఏరియాలో మీరు కూడా అలాంటి ప్రోత్సాహం చేయవలసిందిగా నేను కోరుతున్నానండి. ఇది చాలా మంచి ప్ర ప్రక్రియ, అవసరమైంది కూడా. దేశం వేగవంతంగా అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో ఇవాళ టెక్నాలజీ పాటు అభివృద్ధిని సాధించాలి, మన దేశంలో మన పిల్లలు మన దగ్గరే ఉండాలి. ఇలాంటివన్నీ చేయాలి అంటే మనం దీనికంటే మెరుగైన చర్య ఇంకోటి ఉండదండి. కాబట్టి అందరూ కలిసి దీని గురించి ఆలోచించి ఐకమత్యంగా దీంట్లో వివాదాలకు తావు లేకుండా ముందుకెళ్ళగలిగినప్పుడు మనం అనుకున్న కంటే హండ్రెడ్ ఎక్కువ ఫలితాలు సాధించగలుగుతాం. దీన్ని ఎటువంటి సంశయం లేదండి. అందరూ నమ్మండి, దీన్ని ఆచరించండి, అభివృద్ధిని ఆహ్వానించండి, అనుభవించండి.
చూశారు కదా, యువత రాజకీయాల్లోకి రావాలనే విషయం మీద ప్రభాకర్ గారు మంచి విశ్లేషణ ఇచ్చారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.